కార్తీక పురాణము 12వ అధ్యాయం సాలగ్రామ మహిమ. మహారాజా, కార్తీక మాసమున సాలగ్రామ మహిమల గురించి వివరించెదను వినుమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున కానీ, ఏకాదశి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ఏకాదశి వ్రతము విష్ణువునికి అత్యంత ప్రియము. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చిన ఎడల ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గసుఖములు అనుభవింతురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలము కలుగును. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవేతములు దక్షిణతో బ్రాహ్మణునికి దానం ఇచ్చిన వారు ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునికి దానం ఇచ్చిన ఎడల అత్యంత పుణ్యఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుము. పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందులి ఒక పల్లెయందు ఒక వైశ్యుడు ఉండేవాడు. వాడు మిక్కులు దురాశాపరుడై నిత్యము ధనము కూడబెట్టుచు తాను అనుభవింపక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతోనే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి ఉపకారం చేయక పరుల ద్రవ్యం ఎలా అపహరింతునాయని తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి ఉండేవాడు. అతడు ఒకనాడు గ్రామమునకు సమీపమున ఉన్న ఒక బ్రాహ్మణునికి తన వద్దనున్న ధనము వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని ఆ విప్రుని అడిగెను. అయ్యా, తమకి ఇవ్వవలసిన ధనము నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరుజన్మలో మీ ఇంట జంతువుగా పుట్టైనా మీ రుణం తీర్చుకోగలను అని సవినయంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లా వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే కావలేను, లేని ఎడల నీ కంఠమును నరికివేతును అని ఆవేశం కొలది ముందు వెనుకలు ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుక కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగలా తన్నుకుని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్ళకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరక కూపమును పడవేసిరి. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కలడు. అతడి పేరు ధర్మవీరుడు. పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దానధర్మాలు చేస్తూ పుణ్యకర్మలు పుణ్యకర్మలు చేస్తూ, నీడ కొరకై చెట్లు నాటిస్తూ, నూతులు చెరువులు త్రవ్వుచు సకల జనులను సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించెను. ఇలా ఉండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి యొక్క నారదుల వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి హరినామస్మరణ చేస్తూ త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రమాణములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనము లభించింది. నేను ధన్యుడినైతిని, నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నేచే సత్కార్యములను మీరు స్వీకరించి తమరు వచ్చిన కార్యం విశదీకరింపుడని సవినయుడై వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినం. ఆ రోజున స్నానదాన జపాదులు ఏమి చేసినను అత్యంత పుణ్యఫలం కలుగును. నాలుగు జాతుల్లో ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా పతివ్రత అయినా వ్యభిచారి అయినా చోరుడైనా జారుడైనా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున సూర్యుడు తులారాశి అందుండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహా నరకం అనుభవించుచున్నాడు. అతడిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుమని చెప్పెను. అంతటి ధర్మవీరుడు, నారదమునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు దానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పుడు సాలగ్రామము అనే రాతిని చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సందేహం కలుగుతున్నది. దీనివలన ఆకలి గొన్నవానికి ఆకలి తీరునా, దాహం గొన్నవానికి దాహం తీరునా? ఎందులకి దానం చేయవలెను? నేను ఈ సాలగ్రామ దానం చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రంగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింప నెంచితివేని ఈ దానం తప్ప మరొక మార్గం లేదని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలం కలవాడై ఉన్నను, దాన సామర్థ్యం కలిగి ఉన్నను సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలంనకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుటచే అతడు మరణానంతరము అనేక జంతు జన్మలు ఎత్తి చివరకు ఒక పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వనం కాలం రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలమునకే ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమె కష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువల్ల కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పాపం నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగటం వలన ఆ ఫలముతో ఆమె భర్త జీవించెను.
పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకెళ్ళిరి. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఎంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేస్తూ ముక్తి నొందెను. కావున జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలము ఇంతింత కాదు, ఎంతో ఘనమైంది. కావున నీవును సాలగ్రామ దానమును చేయుము.